మంత్రాలయం నియోజకవర్గం పెదకడుబూరు మండలంలో నాగాలాపురం మరియు కౌతాల మండలం రాజ్నగర్లో కొత్తగా నిర్మించిన గోకుల షెడ్లను ప్రారంభించిన మంత్రాలయం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి మరియు కౌతాల మండల నాయకులు చూడి ఉలికయ్య, నరవ రమాకాంత్ రెడ్డి, ఎల్ఎల్సీ చైర్మన్ టిప్పు సుల్తాన్, బసలదొడ్డి ఈరన్న. అనంతరం ఇన్ఛార్జ్ మాట్లాడుతూ మంత్రాలయం నియోజకవర్గ పరిధిలో ఈరోజు రైతుల అభివృద్ధి ధ్యేయంగా సీఎం చంద్రబాబు ఎన్ఆర్ఈజీఎస్ ఫండ్స్ నుండి గోకుల షెడ్ అనే గొప్ప కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టి రైతులకు మరియు పాడి పరిశ్రమల పంటలకు స్వేచ్ఛని మరియు ఉపాధిని కల్పిస్తున్న ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడుకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అంటూ రాఘవేంద్రారెడ్డి మాట్లాడడం జరిగింది.
ఈరోజు మన ప్రియతమ నాయకు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు కౌతాళం మండలంలో గోకులమ్మ షెడ్స్ ఓపెనింగ్ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి పెద్దలకు, మండల నాయకులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన గ్రామ పెద్దలకు, కార్యకర్తలకు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు, ప్రెస్ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అభివృద్ధి అంటే ప్రజలందరూ కూడా అభివృద్ధి అంటే ఏంటనేది ఈ 6 నెలల్లోనే కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్నటువంటి నాయకుడు మన నాయకుడు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో చూసాం, 5 సంవత్సరాలు చూసాం. 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడం జరిగింది. ఈరోజు 5 సంవత్సరాల్లో చేయనటువంటి అభివృద్ధిని ఈ 6 నెలల్లోనే చేసి చూపించిన ఘనత మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇంకా అనేక కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టడానికి మన ప్రభుత్వం ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ నుంచి ఏదైతే పథకాలు వస్తాయో ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. అదేవిధంగా మళ్ళా ఇప్పుడు కొత్తగా మళ్ళా ఈ గోకులమ్మ షెడ్స్ కూడా వస్తాయి. అప్పుడు కూడా అందరూ అప్లై చేసుకొని ఎవరైతే ఖచ్చితంగా కట్టుకుంటామంటే ఎంతమందికైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన కోసం కష్టపడుతున్నటువంటి మన నాయకుడి కోసం మనం కూడా శ్రమించాలి. అదేవిధంగా మనం కూడా కష్టపడి మన గ్రామంలో ఆయన రాష్ట్రానికి ఎట్లా సేవ చేస్తున్నాడు, మన గ్రామానికి మనం కూడా అదేవిధంగా సేవ చేస్తే ఖచ్చితంగా మనం కూడా గుర్తింపు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి మనం కూడా మన నాయకుడు ఎట్లా కష్టపడతాడో అంతకు రెట్టింపు కష్టపడి మన నాయకునికి మంచి పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం. త్వరలోనే ఏదైతే మొన్ననే 2.5 కోట్ల రూపాయలతో మంత్రాలయం నియోజకవర్గానికి 10 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు కూడా రావడం జరిగింది. ఈ సంక్రాంతికి అంతా దాదాపు కంప్లీట్ కూడా అయినాయి. సంక్రాంతి తర్వాత ప్రతి ఒక్క గ్రామంలో మనం ఏదైతే రోడ్లు వేసినామో దానికి కూడా ఓపెనింగ్ చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా మళ్ళా మండలానికి కోటి రూపాయలు అని చెప్పి.